ఆయన పరలోకం నుండి భూమి మీద చూస్తున్నప్పుడు ఆ చర్చి మీద ఆయన దృష్టి పెడితే, ఆ మందిరం మీద, ఆ మనుషుల మీద ఏం కనపడాలి? అక్కడ స్వార్థం లేని ఆరాధన కనపడాలి. ఏంటి ఆ ఆరాధన? నీ పూర్ నీ పూర్ణ హృదయంతో, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ ఆత్మతో నీ దేవుణ్ణి ఆరాధించడంలో ఏ సంశయం లేకుండా. అంటే నా దేవుణ్ణి ఆరాధిస్తే పిల్లల్ని ఇస్తాడు, పెళ్ళి అవుతుంది, ఉద్యోగాలు వస్తాయి, అప్పులు తీరితే, సమస్యలు తీరితే, ప్రమోషన్లు వస్తాయి, ఇటువంటి కాదు. నీ పూర్ణ హృదయంలో, నీ పూర్ణ మనసులో, నీ పూర్ణ ఆత్మలో అంటే అర్థం ఏంటి తెలుసా? నిస్వార్థమైన ఆరాధన. నిన్ను సృష్టించిన వానికి నువ్వు ఆరాధన, ప్రేమ ఇవ్వాలా, ప్రేమించాలి, స్వార్థం లేకుండా. వాడు కులం, మతం ఏది వెతకొద్దు. చర్చిలోకి వచ్చేవాళ్ళు అందరూ క్రైస్తవులేనా? కాదు కదా. ఇందులో ఏమండి, ఆయా మతాల నుంచి, ఆయా విశ్వాసాల నుంచి వస్తారు కదా, రారా? మన పక్కన కూర్చుంటారు. రేపు ఆదివారం చూడండి, ఆయా విశ్వాసాలు, ఆయా మతాలు. కొంతమందికి కొన్ని విశ్వాసాలు, కొన్ని విశ్వాస గ్రంథాలు ఉంటాయి. వాటిని బట్టి యేసు ప్రభుకి కూడా ఆరాధించుదాం, యేసు ప్రభుని కూడా తెలుసుకుందాం అని వస్తారు. కాబట్టి అటువంటి వ్యక్తిత్వంలో ఉన్న మనుషులకు, తోటి మనుషులకు నిన్ను పొరుగువారిని ప్రేమించు అనే ఆరాధన స్థలం అది ఉండాలి. అందరికి క్షేమం కోరాలి.